అంటే ఏం చెయ్యాలో, ఎలా గొడవలు చేయాలో సజ్జల రామకృష్ణారెడ్డి అధికారికంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారంటారా?
పరిజ్ఞానంలో సజ్జల రామకృష్ణారెడ్డి అనేవాడు ప్రజా ప్రభుత్వ సలహాదారుడు. మంత్రివర్గానికి కావచ్చు, అసెంబ్లీ వర్గానికి కావచ్చు, కార్యవర్గానికి కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి కావచ్చు ప్రముఖ సలహాదారుడు. మంత్రివర్గం, అసెంబ్లీ వర్గం, జగన్మోహన్ రెడ్డి పర్సనల్ వర్గానికి కూడా సజ్జల రామకృష్ణారెడ్డి సలహాదారుడైతే, అతను పుట్టిన బోతుబచ్చ సజ్జల భార్గవరెడ్డి అనేవాడు సోషల్ మీడియాకి, అంటే మీ వయసు ఉంటుందన్న, లేకపోతే నా వయసు నీకన్నా రెండు, మనం ఈరోజు మాట్లాడగలుగుతున్నాం. ఈరోజు నా ఇంట్లో వాళ్ళు తిట్టినా నేను పడగలుగుతున్నాను. వేమిరెడ్డి గారు లాంటి గెలిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఓకే.
ఈరోజు నా బెదిరింపులు వస్తున్నాయి, చంపేస్తా అంటున్నారు. ఓకే, ఇవి ఉన్నా నేను తట్టుకుని నిలబడగలిగినప్పుడు నేను కార్యకర్తను అవుతా. నువ్వు జగన్మోహన్ రెడ్డి గెలవగానే ఐప్యాక్ అని ఒకటి పెట్టి ఎవరెవరో డెకాయిట్ నా కొడకలు దాంట్లో పెట్టి వాడెవడో గుట్కా వస్తావంటే ఆడొచ్చే జగన్ అన్న షీ అని, ఇంకొక అమ్మాయి ఏమంటే అన్నయ్య గొప్పని, వాళ్ళందరూ ఐప్యాక్ టీంలో ఎందుకున్నారు? రోడ్ల మీద తిరిగే వాళ్ళు ఐప్యాక్ టీంకి అర్హులా? అంటే అస్సలు గుట్కాలు ఊస్తూ నాకు ఇంగ్లీష్ రాదన్నట్టు యాక్టింగ్ చేసిన నా కొడుకు ఐప్యాక్ టీంలో ఎందుకున్నాడు? అంటే మీరు ఎప్పటి నుంచి గ్రౌండ్ వర్క్ మొదలెట్టారు? ఆ అమ్మాయి ఎవరు? జగన్మావయ్య వస్తే బాగుంటుందని యాస తీసిన అమ్మాయి ఐప్యాక్ టీంలో సాఫ్ట్వేర్ ఉద్యోగంలో ఎందుకుంది? ఇది 2 పాయింట్లు. ఇది గ్రౌండ్ వర్క్, మనుషులకు హిప్నోటిజం చేసే ప్రయత్నాలు చేసినారు. సజ్జల భార్గవరెడ్డి అని ఒకటి చేసే బాతుబచ్చాగాడి పని ఏంటంటే, ఆర్పీ లాంటి వాడు మాట్లాడినా, లేకపోతే మా వాడు మాట్లాడినా, ఇంకోటి మాట్లాడినా, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు తీసిస్తే బట్టలు లేకుండా ఫోటోలు మార్ఫీ చేయడం, కింద కామెంట్లు అమనాభూతులు తిట్టించడం, అదవుతుందే సోషల్ మీడియా వర్క్, ఫేస్బుక్లు ట్రేస్ చేయడం, ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు తీయడం, ఎవ్వరు ఏది ఎక్కడ ఎప్పుడు నీకు అన్యాయం జరిగిందని ఊ అన్నా సరే అవతలు అన్ని అనబడలే, వాళ్ళ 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 ఆడవాళ్ళకి బెదిరింపు కాల్స్ చేయడం, వాళ్ళ ఫోటోలకి అర్ధనగ్నంగా నగ్నంగా ఉండే ఫోటోలు యాడ్ చేయడం చేసే బాతుబొచ్చా నా కొడుకు ఆ సజ్జల భార్గవరెడ్డి అనేవాడు. chandrababu naidu గారు కూడా చాలాసార్లు అని ఉంటాడు, ఆయన వ్యక్తి ఆయనకి మనసు రాక కొన్ని ఆపేస్తుంటాడు. కానీ ఈరోజు నా భార్యని తిట్టినా, హైపరాది వాళ్ళ అమ్మని తిట్టినా, లేకపోతే మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు, ఇది జనాలు పాజిటివ్గా తీసుకుంటే మీ అమ్మని తిడతాడు, మీ కూతురుని తిడతాడు, అందరూ నో డౌట్. సజ్జల భార్గవరెడ్డి అనేవాడు సోషల్ మీడియా అంటే మనకంట లేకపోతే మాకంటే TV5 ఉందంటే, ABN ఉందంటే, ఇంకోటి ఉందంటే, వాళ్ళకి ఒక్క సాక్షి ఉందంటే, సాక్షి పేపరే ఉందంటే, మనం సోషల్ మీడియా తీసుకోవాలా? నీ బతుకు కూడా కరెక్ట్గా ఉంటే 10 ఛానళ్ళు వచ్చి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కూడా మద్దతు ఇచ్చేటివి. నువ్వు ఇంత అన్యాయం చేస్తుంటే ఏ ఛానల్ వచ్చి నీకు మద్దతు ఇస్తుంది? నీకు ఎందుకు మద్దతు ఇవ్వాలా? కాబట్టి సోషల్ మీడియా పెట్టి ఐప్యాక్ టీం అని పెట్టి ఎవరో గొడ్డే ఘోషాలందరినీ అక్కడ పెట్టి గుట్కా బ్యాచ్లు పెట్టి ఈరోజు చేసింది వీళ్ళే. జూన్ 4వ తారీఖు ఏజెంట్ అంటే ఎగ్జిట్ పోల్ చూద్దాం. ఈరోజు నేను మాటిస్తాను జగన్మోహన్ రెడ్డికి, మీకు దమ్ము ఉంటే జూన్ 4వ తారీఖు మీరు అట్టర్ ఫ్లాప్ అవబోతున్నారు.
ఓకే.
మీకెందుకు భయము? మీకెందుకు భయము? అరాచకాలు చేసింది మీరు, అవినీతి చేసింది మీరు, అన్యాయం చేసింది మీరు. ఈరోజు వచ్చేసి అనిల్ కుమార్ యాదవ్ వచ్చేసి ఎస్పీ పట్టించుకోలేదు, వాళ్ళు పట్టించుకోలేదు. ఇసుక దందాలు జరిగేటప్పుడు ఏ ఎస్పీ పట్టించుకున్నాడు? ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు జరుగుతున్నప్పుడు ఏ డిఎస్పీ పట్టించుకున్నాడు? మీ ప్రభుత్వంలో ఏ ఒక్కడు ఎవరికి ఇబ్బంది జరుగుతున్నా ఏ ఒక్కడు ఫోన్ ఎత్తాడు? టీడీపీ కార్యకర్తల మీద వందల కేసులు పెడతా ఉంటే సార్ నేనే తప్పు చేయలేదంటే వినకుండానే ఎన్ని కేసులు పెట్టేప్పుడు ఏ ఎస్పీ విన్నాడు, ఏ డిఎస్పీ విన్నాడు, ఏ కానిస్టేబుల్ విన్నాడు, ఏ అధికారి విన్నాడు? ఈరోజు సజావుగా ఎలక్షన్స్ నర్సరావుపేటలో జరుగుతున్నాయా, లేకపోతే విజయవాడ కాంపౌండ్లో జరుగుతున్నాయా, లేకపోతే అనకాపల్లిలో జరుగుతూ ఉన్నా, లేకపోతే తిరుపతి ఎంపీకి జరుగుతూ ఉన్నా, నెల్లూరు ఎంపీకి జరుగుతూ ఉన్నా? వాళ్ళు అది చేయలేదు, వీళ్ళు ఇది చేయలేదు అంటున్నారే. ఈసీ కమిటీ వచ్చిన తర్వాత ఏ అవినీతి అక్కడ ఉండదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉండే అవినీతిని తీసుకొచ్చి ఈసీ మీద దోస్తే ఎట్ట పాపం? వాళ్ళు స్పందించట్లేదు, డిఎస్పీ ఫోన్ ఎత్తట్లేదు అంటున్నాడు అనిల్ కుమార్ యాదవ్. మరి అదే రోజు ఇసుక దందాలు జరుగుతున్నప్పుడు, అఘాయిత్యాలు జరుగుతున్నప్పుడు, అమర్నాథ్ గౌడ్ అక్కని నిందిస్తుంటే పోతుంటే కిరసనాలు పోసి తగలబెట్టేసినప్పుడు ఆ రోజు కేసు తీసుకోమంటే స్పందించని ఎస్పీలు ఈ రోజు స్పందించకపోతే ఎందుకు నీకు ఉలికెక్కిపోతుంది? ఈసీ ఉంది కదా, సీసీ కెమెరాలు పెట్టారు కదా, ఈసీ అంటే ఎలక్షన్ కమిటీ 2019లో నీకెవరు పనిచేశారో 2024లో కూడా మాకు వాళ్ళే పనిచేస్తున్నారు, ఎందుకు భయపడిపోతున్నావు? అంటే నువ్వు రిగ్గింగ్ చేస్తుంటే ఈవీఎం మిషన్లు పగల కొడుతుంటే ఎవరైతే అంటే వీళ్ళు ఈవీఎం మిషన్లు పగల కొడతారు, లేదా ఇంకోటి చేస్తారు ఇంకోటి చేస్తారు ఇంకోటి చేస్తుంటే ఎవరైతే ఆపారో ఆ ఈసీ నీకు నచ్చట్లేదా? 2019లో ఉన్న ఈసీయే కదయ్యా, 2024లో కొంతమంది మారినా కూడా ఈసీ స్పెల్లింగ్ ఏం మారదుగా, అర్థం ఏం మారదుగా,
అదే ఎలక్షన్ కమిషన్ ఉంటుంది.
అదే ఎలక్షన్ కమిషన్ ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఎవరైతే లోపల పనిచేస్తారో వాళ్ళు కొంత రిటైర్మెంట్ అయిపోయి ఉండొచ్చు, లేదా కొత్త వచ్చి ఉండొచ్చు, సభ్యులు మారు ఉండొచ్చు, కొంతమంది బీహార్ పోయి ఉండొచ్చు, కొంతమంది ఒరిస్సా పోయి ఉండొచ్చు, కొంతమంది ఆంధ్రప్రదేశ్ కూడా ఉండొచ్చు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఉంది. ఇప్పుడు 2019లో నీకు ఇచ్చిన విధి నిర్వహణ కదా మాకు కూడా ఇచ్చారు, మరి ఎందుకు భయపడిపోతారు సజ్జల రామకృష్ణారెడ్డి? ఈరోజు ఏజెంట్లు పాపం, ఈరోజు వైఎస్ఆర్సీపీ ఏజెంట్లకి నేను టీడీపీలో ఉన్నాను జనసేన చెప్పట్లా, మీ కాళ్ళు పట్టుకొని చెప్తున్నా, అదే సజ్జల రామకృష్ణారెడ్డి భార్గవ రెడ్డి ఏజెంట్లుగా వచ్చి టీడీపీ కార్యకర్తల మీద దాడి చేయమని చెప్పు, కుక్కలు కొట్టి కొడతారు. మీరు కొడుతుంటే టీడీపీ కార్యకర్తలు నిలబడుకొని ఉంటారా? కుక్కలు కొట్టి కొడతారు. నేను మీకేం చెప్తున్నానంటే ఈ ఏజెంట్లు కూడా వాళ్ళు చెప్పిన ప్రతిదీ వినబాకండి, డబ్బులు తినేది మీరు.
ఓకే.
సజ్జల రామకృష్ణారెడ్డి అక్కడి నుంచి చెప్తానా, వాడికేం భయం, 2 క్లాసులు ముందే కూర్చుంటాడు. కానీ అక్కడ టీడీపీ మీద పడ్డా, జనసేన మీద పడ్డా, బీజేపీ మీద పడ్డా వాళ్ళు మనుషులే, వాళ్ళు ఒక అమ్మ పుట్టినోళ్ళే, వాళ్ళకి ధైర్యం శక్తి ఉంటుంది. ఆ దెబ్బ తగిలించుకునేది పాపం వైఎస్ఆర్సీపీ అమాయకమైన ఏజెంట్లు. కాబట్టి 100% తెలుగుదేశం ప్రభుత్వం గెలుస్తుంది. ఈ ఏజెంట్లకి నేను చిన్నపాటి వార్నింగ్ ఇస్తున్నా, మీరు అనవసరంగా వెళ్ళి టీడీపీ వాళ్ళ మీద చెయ్యేస్తే ప్రతి ఒక్కరూ రెడ్ బుక్ లో పోయే అవకాశం ఉంది.
ఏజెంట్ అనేది ఈసీ చూసుకుంటుంది, సిట్ చూసుకుంటుంది. ప్రజా ప్రతినిధులకి ఎవరైతే పట్టం కడతారో వాళ్ళే గెలుస్తారు. మీరు వెళ్ళి అనవసరంగా చివరి సమయంలో బ్యాడ్ అయిపోయి మీ మీద సెక్షన్లు పెట్టించుకోవద్దు, అనవసరంగా మీరు బొక్కలోకి పోవద్దు. మీకు పెళ్ళిళ్ళైన పిల్లకాయలు ఉండరు, అది వైఎస్ఆర్సీపీ పట్టించుకోదు.
ఓకే.
నేను నాకున్న అనుభవంలో చెప్తున్నా, అది ప్రత్యక్షంగా సీసీ కెమెరాలో నోటయ్యేది. మీరు అనవసరంగా వెళ్ళిపోయి టీడీపీ గెలిచిపోతే కానీ భయంతో మిమ్మల్ని రెచ్చగొడితే రేపు వాళ్ళ గవర్నమెంట్ ఉండదు, మిమ్మల్ని వాళ్ళు తప్పించలేరు, టీడీపీ కూడా మిమ్మల్ని పట్టించుకోదు. ఎందుకంటే ప్రత్యక్షంగా ఎలక్షన్ కౌంట్లో మీరు చేసే తప్పుని ఎవరు కూడా వెనకేసుకున్నారు. కాబట్టి దయచేసి నా మాట వినండి. సజ్జల రామకృష్ణారెడ్డి అనేవాడు రేపు జైలుకు పోబోతున్నాడు. వాళ్ళందరూ జైలుకు పోయేంత పనులు చేస్తున్నారు. కాబట్టి అమాయకమైనటువంటి ఏజెంట్లు, కార్యకర్తలు ఆ రోజు ఎలక్షన్ని, కౌంటింగ్ని సజావుగా సాగనివ్వండి. ఎవరైతే మంచిగుంటారో టీడీపీ ప్రభుత్వంలో మంచిగా ఉంటారు, ఎవరైతే యథవేషాలు వేస్తారో వాళ్ళు ఖచ్చితంగా చెక్ పాయింట్ ఉంటుందని నేను ముందే చెప్పేస్తున్నాను.